Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to YouTube channel. ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే మహిళల కోసం మాత్రమే ప్రత్యేకించి రాశి ఫలితాలు అనేది, చంద్ర ఆధారితమైన రాశి ఫలితాలు అనేది చెప్పబోతున్నానండి. ఇది ప్రపంచంలోని తొలిసారిగా మహిళల కోసమే చంద్ర ఆధారితమైన రాశి ఫలితాలు. వృశ్చిక రాశి వారికి ఈ వారంలో ఎలా ఉందని చూద్దాం. ఆరోగ్యపరంగా చూస్తే కుజుడు కేతు ప్రభావం వలన అలసట, హార్మోన్ సమస్యలు అనేది కలిగించవచ్చు. ఔషధ కషాయం, ధ్యానం ఇవన్నీ మీకు ఉపశమనాన్ని కలిగిస్తాయి. శుక్రవారం నుండి శక్తి అనేది మీకు పెరుగుతుందన్నమాట. డబ్బు దాని గురించి చూస్తే ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అనేది చాలా అవసరం. ప్రయాణం, కుటుంబ ఖర్చులు మీకు వస్తాయి. ప్రమాదకర పెట్టుబడుల్ని చూసుకొని చేసుకోవాలన్నమాట. మహిళ ద్వారా పొదుపు సూచన మీకు అందిస్తుంది. కుటుంబం, తల్లి లేదా మహిళా పెద్దవారు సలహా ఇస్తారు. పిల్లల శ్రద్ధ కోరుతారు. మృదువైన మాటలు కుటుంబ శాంతిని కలిగిస్తాయి. స్నేహితుల పరంగా చూస్తే స్నేహితులు ఏదైనా రహస్యాన్ని మీతో పంచుకోవచ్చు. మహిళా స్నేహితురాలి సహాయం మిమ్మల్ని కోరవచ్చు. సమూహ సమావేశాలు మీకు మరింత ఆనందాన్ని కలిగిస్తాయి. వ్యాపార పరంగా చూస్తే వ్యాపారంలో మీరు మెల్లగానే ముందుకు వెళ్తారు. మహిళా భాగస్వామి ధైర్యమైన ఆలోచనలు మీకు అందిస్తారు. ప్రమాదకర నిర్ణయాలని చేయకూడదన్నమాట. పని గురించి చూస్తే మహిళా అధికారి మిమ్మల్ని పరీక్షించవచ్చు. శాంతంగా ఉండాలి. అప్పుడు మీరు శుక్రవారం ప్రశంసలు అనేది పొందుతారు. రాజకీయ పరంగా చూస్తే చర్చల్లో తటస్థంగా ఉండాలి. మహిళా నాయకురాలు మాటలు మీకు ప్రేరణని కలిగిస్తాయి. విద్యాపరంగా చూస్తే మనోవిజ్ఞానం, గోప్య శాస్త్రాలు నేర్చుకోవడానికి మంచి వారం. మహిళా గురువు మార్గనిర్దేశంగా ఉంటారు. ఆధ్యాత్మిక పరంగా చూస్తే భక్తి, పూజా ఫలితాయకం ఉండాలన్నమాట. నువ్వుల నూనె దీపం ఖచ్చితంగా మీరు వెలిగించాలి. కళల గోప్య సందేశాలని ఇస్తాయన్నమాట. Thank you.